Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో మూడు రకాల పప్పులతో వడలు చూపిస్తున్నానండి. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్గా అయినా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు Alasandalu, ఒక కప్పు pesalu, ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. 3 స్పూన్లు సోయాబీన్స్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని శుభ్రంగా కడిగి 5-6 గంటలు మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. చూడండి, నేనైతే మార్నింగ్ టిఫిన్కి వేశాను. నైట్ నానబెడితే మార్నింగ్ కల్లా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని నీళ్లు తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అస్సలు వాటర్ రాకుండా వేసుకోవాలి. తర్వాత దీంట్లో 1 ఇంచు అల్లం ముక్క, 4 పచ్చిమిరపకాయలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీలో బరకగా వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకోకూడదండి, కొంచెం కచాపచాగా వేసుకుంటే బాగుంటుంది. వడలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఏదన్నా ఆకుకూరలు ఉన్నా ఆకుకూరలు కానీ క్యారెట్ కానీ ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. ఈ పప్పులన్నింటిలో కూడా ప్రోటీన్, ఫైబరు ఉంటాయి. హెల్త్కి కూడా మంచిది కదా. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఈ పిండిని వడల్లాగా ఒత్తుకొని వేయించుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వడలు ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చాక తీసుకోవాలి. ఇవి క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. వీటిలోకి పల్లీల చట్నీ అయినా మన దగ్గర ఉండే టమోటా పచ్చడి, ఆవకాయ పచ్చడి లాంటివి కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడూ ఒకే రకం వడలు కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.